ఇప్పుడు నేనున్న చోటు సాధారణమైన కొండ కాదు, ఇక్కడే ఆంజనేయ స్వామి జన్మించిన భూమి. ఇక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి మనస్సులో ఏదో చెప్పలేని ఫీలింగ్, అద్భుతంగా అనిపించింది ఆ అనుభూతి. దేవుడిని కాసేపట్లో దర్శించుకోబోతున్నాను. ఈ ఫీలింగ్ మాటల్లో చెప్పలేను. నిజంగా చెప్పాలంటే లోపల ఏదో చెప్పలేని ఆనందం. ఇక్కడ మెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి. ఒక్కసారి వెనక తిరిగి చూసామంటే చాలా భయమేస్తుంది. ఆ ఆ క్షణంలో ప్రతి మెట్టు ఎక్కుతుంటే ఆ, నా జీవితంలో వేసిన ఒక్కో అడుగు గుర్తొచ్చింది. ఆశతో ఎదురు చూసిన క్షణాలు. ఇక్కడ ఎక్కేది మెట్లు మాత్రమే కాదు, ఆ, మన అహం, మన భయం, మన బరువు అన్నీ కింద పడేస్తూ మనసుతో పాటు పైకి వెళ్తున్నట్టు అనిపించింది. కాసేపట్లో స్వామిని దర్శించుకోబోతున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను వెళ్ళాలి అని నాకు ప్లాన్ లేదు, కానీ స్వామి రప్పించుకున్నాడు. ఆ ప్రదేశానికి వెళ్తాను అని కలలో కూడా ఊహించుకోలేదు. అంతా స్వామి ఆశీర్వాదం. జై శ్రీరామ్.